People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లు తెలుగు. ప్రధాని షినవత్రాను పదవి నుండి తొలగించిన థాయిలాండ్ కోర్టు. జీఎస్టీ సంస్కరణలతో కలిగే నష్టానికి పరిహారం చెల్లించాలి. ఎనిమిది రాష్ట్రాల ఆర్థిక మంత్రులు. సీఎం సమీక్షలో కీలక సూచనలు. ప్రతి కుటుంబానికి ప్రత్యేక కార్డు. మన సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లు మాతృభాష తెలుగు అని Narayana public school correspondent Moyitha Narayanarao కొనియాడారు. ఈరోజు స్థానిక గాజులు రేగ నారాయణ పబ్లిక్ స్కూల్లో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏడవ తరగతి విద్యార్థి సిహెచ్ సిద్ధార్థ నాయుడు గిడుగు రామ్మూర్తి వేషధారణలో ఆకట్టుకున్నాడు. తెలుగు ఉపాధ్యాయుని బి శిరీష ఆధ్వర్యంలో విద్యార్థులు పలకపై గిడుగు తెలుగు పిడుగు అని అక్షర క్రమంలో రాసి తెలుగును పరిరక్షించుకుందామని నినదించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ నారాయణరావు మాట్లాడుతూ అన్య భాషలను సులువుగా నేర్చుకోవడానికి మాతృభాష తెలుగు ఎంతగానో ఉపయోగపడుతుందని, మాతృభాష తెలుగు దేశ భాషలందు తెలుగు లెస్స అని, ఇటాలియన్ ఆఫ్ the east అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. నైతిక ఉల్లంఘనకు పాల్పడినందున ప్రధాని పెటోంగటార్న్ షినవత్రాను ఆ పదవి నుండి తొలగిస్తున్నట్లు థాయిలాండ్ రాజ్యాంగ న్యాయస్థానం శుక్రవారం వెల్లడించింది. అతి పిన్న వయస్కురాలైన ప్రధానిగా అయిన షినవత్రా అధికారం చేపట్టిన ఏడాదికే ఆమె పదవిని కోల్పోవలసి వచ్చింది. కోర్టు తీర్పు పార్లమెంటు ద్వారా కొత్త ప్రధాని ఎన్నికకు మార్గం సుగమం చేస్తుంది. జూన్ నెలలో లీకైన ఫోన్ కాల్లో ఆమె నైతిక ఉల్లంఘనకు పాల్పడ్డారని, ఆ కాల్లో ఆమె కంబోడియా మాజీ నేత హున్సేన్ను వేడుకుంటున్నట్లు కనిపించిందని తీర్పులో పేర్కొంది. దీంతో ఆమె కంబోడియాకు అనుకూలంగా వ్యవహరించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిసిందని తెలిపింది. ఇరు దేశాల సరిహద్దు వివాదంలో ఉన్న సమయంలో ఆమె ఫోన్ కాల్ చేశారని పేర్కొంది. షినవత్రా తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం దేశ ప్రయోజనాలను పణంగా పెట్టారని, దేశ ఖ్యాతి దెబ్బతీశారని, దీంతో ప్రజల విశ్వాసం కోల్పోయారని కోర్టు పేర్కొంది.
జీఎస్టీ సంస్కరణలతో తెలంగాణ రాష్ట్రానికి ఏడు వేల కోట్ల రూపాయల నష్టం వస్తుందని అంచనా ఉన్నట్లు తెలంగాణ డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఢిల్లీలో జరిగిన జీఎస్టీ సంస్కరణలపై ప్రతిపక్ష పార్టీ పాలిత రాష్ట్రాల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. తెలంగాణ తరపున భట్టి విక్రమార్క హాజరు కాగా తమిళనాడు, కర్ణాటక, కేరళ, పశ్చిమ బెంగాల్, పంజాబ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల ఆర్థిక మంత్రులు హాజరయ్యారు. జీఎస్టీ సంస్కరణలతో కలిగే నష్టానికి పరిహారం చెల్లించాలని ఈ సందర్భంగా మంత్రులు డిమాండ్ చేశారు. కొత్త జీఎస్టీ ప్రతిపాదనతో మొత్తం రెండు లక్షల కోట్ల రూపాయల వరకు నష్టం వాటిల్లుతుందని అంచనా వేశారు. జీఎస్టీ కౌన్సిల్ భేటీలో తమ ప్రతిపాదనను సమర్పిస్తామని చెప్పారు. సీఎం చంద్రబాబు రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఆధార్ తరహా ఫ్యామిలీ కార్డు జారీ చేసే దిశగా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈ కార్డులో కుటుంబ సభ్యుల అవసరాలు, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, వాటి లబ్ధిదారుల వివరాలు పొందుపరచాలని సూచించారు. ఉమ్మడి కుటుంబాల విషయంలో సంక్షేమం ఆగిపోతుందనే అనుమానం అవసరం లేదని, అవసరమైతే పథకాలను రీడిజైన్ చేస్తామని చెప్పారు. సచివాలయంలో గురువారం వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించిన ఆయన ప్రతి కుటుంబానికి అందుతున్న సంక్షేమం, వారి అవసరాలు తెలుసుకునే సమాచార వ్యవస్థను మరింత పటిష్టం చేయాలని సూచించారు. అర్హులందరినీ గుర్తించి సంక్షేమ పథకాల ప్రయోజనాలను సంతృప్తి స్థాయిలో అందించాలన్నారు. దీనికోసం ప్రతి కుటుంబానికి ఒక స్కోరు కేటాయించి ఆ స్కోరు ఆధారంగా సంక్షేమ పథకాలు సమర్థవంతంగా అందేలా చూడాలని సూచించారు. ఫ్యామిలీ కార్డు ద్వారా కుటుంబంలోని ప్రతి సభ్యుడికి వేరువేరుగా కార్డులు జారీ చేయాలని, ఆధార్ మాదిరిగా ఈ కార్డును అన్ని అవసరాలకు ఉపయోగించుకునేలా డిజైన్ చేయాలని సూచించారు. ఈ విధానం ద్వారా ప్రభుత్వం ప్రజలకు అందించే పథకాలను పారదర్శకంగా, సమగ్రంగా అందించగలదని ఆయన నమ్మకం వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్రానికి తగిన పాపులేషన్ పాలసీ రూపకల్పనకు కూడా ఈ వ్యవస్థ తోడ్పడుతుందని తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.